ఇవాళ కీలక సమావేశానికి సిద్ధమైంది mangalagiri. అసెంబ్లీతో పాటు సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతుండటంతో అనుసరించాల్సిన వ్యూహాలపై నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్. ఇందుకోసం క్షేత్రస్థాయి సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశంలో మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నేతలు పాల్గొంటారు. mangalagiriలోని సీకే ఫంక్షన్ హాల్లో cm jagan అధ్యక్షతన పార్టీ నేతలతో సమావేశం కాబోతున్నారు. ఈ సమావేశంలో cm jagan స్వయంగా ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, క్షేత్రస్థాయిలో అనుసరించాల్సిన వ్యూహాలపై పార్టీ నేతలకు సూచనలిస్తారు. బూత్ స్థాయిలో తీసుకోవాల్సిన చర్యలు, మెజారిటీ ఓట్లు సాధించేలా నాయకులకు దిశానిర్దేశం చేయబోతున్నారు జగన్. సీఎం స్వయంగా బూత్ స్థాయి నేతలతో సమావేశమై క్షేత్రస్థాయి వ్యూహాలపై దిశానిర్దేశం చేయబోతున్నారు. రెండు వేల ఏడు వందల నుంచి మూడు వేల మంది వరకు సభ్యులు ఈ సమావేశానికి హాజరవుతారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం వరకు పలు అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది. మధ్యాహ్నం రెండు గంటలకు cm jagan పాల్గొంటారు. రాష్ట్రంలోని నలభై ఏడు వేల బూత్లలో ప్రతి బూత్కు పదిహేను మంది సభ్యుల బృందాన్ని నియమించి ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని సిద్ధం సభల ద్వారా ప్రకటించింది. ఇప్పుడు మరో అడుగు ముందుకేస్తూ ప్రతి ఒక్క బూత్ పరిధిలో పబ్లిక్ అవుట్ రీచ్ కార్యక్రమాలు నిర్వహించేలా పార్టీ నేతలు క్యాడర్కు శిక్షణ ఇవ్వడం, రాజకీయ వ్యూహాల అమలు లక్ష్యాలపై cm jagan ఈ భేటీలో కూలంకషంగా చర్చించబోతున్నారు.